బీసీ కులాలకు అన్యాయం చేయడం అనేది అలవాటైపోయింది. తెలంగాణలోనే కాదు, ఆంధ్ర కాదు, మొత్తం భారతదేశంలో. ఇదివరకు బీసీ కులాలు నూట ముప్పై కుదించి ఎక్కువ బీసీలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండే. బీసీలలో ఎవరైతే ఎదిగిన కులాలు ఉన్నాయో ఆ ఎదిగిన కులాలను ఓసీ క్యాడర్లో వేసిరు. వాళ్ళు హైకోర్టులో పిల్లేసి మళ్ళీ నెగ్గిరు. ఆ ఇరవై ఆరు కులాల వాళ్ళు నెగ్గి బీసీలలోనే జమ చేయించుకున్నారు. అంటే ఇప్పుడు బీసీ కులాలు నూట యాభైకి చేరుకున్నాయి. నూట యాభై ఆరు బీసీ కులాలు ఉండడం వల్ల ఈ బీసీలకు జరుగుతున్న న్యాయం ఏదైనా ఉందా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఏమీ లేదయా. రిజర్వేషన్ల వల్ల ఒక్క బీసీకి కూడా ఉద్యోగం రాదు, నిలబెట్టుకోలేడు, అభివృద్ధిలోకి రాలేడనేది పచ్చి నిజం. అయితే బీసీలు ఎందుకు తెలివి తక్కువ పనిచేసిరో అర్థం కావట్లేదు. రిజర్వేషన్లు వస్తాయి అనే ఆలోచనతోని నూట యాభై కులాలు ఒక దగ్గర జమ చేసుకున్నాక ఎక్కడొస్తాయి ఉద్యోగాలు, ఏ కులానికి ఇవ్వాలి, మొత్తం ఇచ్చేది ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తారు. ఇరవై ఏడు పర్సెంట్ల నూట యాభై ఆరు కులాలు ఎవడెవడు ఎన్ని ఉద్యోగాలు షేర్ చేసుకోవాలనో ఎవరికి అర్థం కాదు. ఈ కులగణన అనేది చాలా దరిద్రంగా ఉంటుంది. కులగజ్జి భారతదేశానికి పట్టినటువంటి అతిపెద్ద ప్రమాదంగా మీరందరూ గుర్తించండి. రాబోయే రోజులలో ఈ కులగజ్జిని, కులగజ్జి వ్యవహారాలను పూర్తిగా నీరు రూపుమాపాలన్నా కానీ ఖచ్చితంగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల నుంచే మొదలు కావాలని చెప్పి మీరందరూ గుర్తించుకోవాలి.